ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను సార్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా రెండు వందల రెండు వందలు గిరిజన గురుకులాలు ఉన్నాయి. ఆ గిరిజన గురుకులాల్లో వేలాది మంది గిరిజన బిడ్డలు ఇవాళ అక్కడ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గురుకులాల్లో కనీసం అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో కురుపాం కురుపాం అనేటువంటి కురుపాం అనేటువంటి ప్రాంతంలో దాదాపుగా ఇద్దరు గిరిజన విద్యార్థులు మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది, గిరిజన విద్యార్థినీలు. ఈ మధ్య కాలంలో మన్యం జిల్లా మామిడి మామిడిపల్లి అనేటువంటి గిరిజన ఆశ్రమ స్కూల్లో కూడా మరో అక్కడ సౌకర్యాలు లేక, అంటే అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలల్లో తాగడానికి మంచినీళ్ళు కానీ, మరుగుదొడ్లు కానీ, అక్కడ ఉండడానికి సరైనటువంటి వసతి కానీ, అక్కడ పెట్టేటువంటి భోజనం కానీ, అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, అక్కడ ఉన్నటువంటి టీచింగ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, అవన్నీ కూడా ఏమాత్రం అక్కడ ఉన్నటువంటి పరిసరాలు సరిగా లేకపోవడం వల్ల ఇవాళ మెదడువాపు వ్యాధితో, అదేవిధంగా ఇవాళ అంటువ్యాధులతో చాలామంది ఇవాళ గురై ఇవాళ చనిపోతూ ఉన్నారు. అందుకనే ఇవాళ మేము గిరిజనుల యొక్క మాన ప్రాణాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క గిరిజనులకే కాదు, గిరిజన బిడ్డలకు కూడా ఇవాళ వారి యొక్క మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఇవాళ గిరిజనులకు తరపున మరి మా గిరిజన సమాజానికి, మా గిరిజన బిడ్డల్ని మరి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్యగా ఇవాళ ఈ యొక్క ఢిల్లీ ప్రాంతానికి వచ్చి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జాతీయ గిరిజన కమిషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారికి ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో కలిసి వారికి మేము విన్నవించడం జరిగింది. అయ్యా, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజన బిడ్డలుగా మేము ఉన్నప్పటికీ కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం గిరిజనులకు కానీ గిరిజన బిడ్డలకు కానీ వారి యొక్క వారిని రక్షించడంలో, వారిని కాపాడడంలో ఇవాళ పూర్తిగా విఫలమైంది. కాబట్టి ఒక్కసారి మా ప్రాంతానికి వచ్చి, ఒక్కసారి మా ప్రాంతాన్ని విజిట్ చేసి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి మాకు ప్రభుత్వాల ద్వారా న్యాయం చేయమని కోరడానికి ఇవాళ ఇక్కడికి వచ్చి వారికి విన్నవించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా ఇవాళ స్పందించారు. ఇవాళ గిరిజన బిడ్డలు ఇవాళ పిట్టల్లాగా ఇవాళ వారి యొక్క ప్రాణాలు పోతూ ఉంటే మరి ఇవాళ ప్రభుత్వం కనీసం ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏమాత్రం మరి ఆ బిడ్డలకి కానీ ఆ కుటుంబాలని కానీ మరి ఓదార్చడంలో కానీ వారిని కాపాడడంలో కానీ ఏమాత్రం ఇవాళ ఎలాంటి ఆలోచన లేకుండా మరి ఎలాంటి అంటే కనీసం ఒక చీమ కుట్టినట్టు కూడా లేదనే విషయాన్ని కూడా ఇవాళ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం మరి ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిల్లలు ఎందుకు చనిపోతున్నారో, ఏ కారణం చేత చనిపోతూ ఉన్నారో, మరి వారి ఆరోగ్య పరిస్థితులు సంభవిస్తూ ఉన్నాయో ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గిరిజన మంత్రి, గిరిజన శాఖ అధికారులు కావచ్చు, దాని మీద పూర్తి స్థాయిలో మరి చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇవాళ మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఇవాళ జరుగుతున్నటువంటి అమాయక గిరిజన బిడ్డలు కోల్పోతున్నటువంటి వారి యొక్క మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉందనే దానికి మరి ఇవాళ ప్రభుత్వాలే వాళ్ళని రక్షించాలి, కాపాడాలి. వాళ్ళకి అన్ని రకాలుగా వారి యొక్క ఆరోగ్యానికి కానీ, వారి యొక్క ఎదుగుదలకు కానీ, వారి యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి కానీ ఇవాళ ప్రభుత్వమే చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఇకనైనా దీన్ని సీరియస్గా ఆలోచించి గురుకులాలలో కొరవడినటువంటి అన్ని రకాల సమస్యలకి పరిష్కారం వెతకాలని కూడా ఇవాళ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇవాళ ప్రతి గురుకులంలో అక్కడ ఉన్నటువంటి అసౌకర్యాలను అన్నిటినీ కూడా పూర్తిగా ప్రారదోలి మరి అక్కడ ఉన్నటువంటి అన్ని రకాలుగా తాగడానికి మినరల్ వాటర్ ప్లాంట్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, మరి మంచి కిచెన్ కావచ్చు, మంచి క్లాస్ రూమ్స్ కావచ్చు, లేకపోతే మంచి వసతి కావచ్చు, అక్కడ టీచింగ్ నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అన్ని అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలని పూర్తిగా ప్రక్షాళన చేసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను సార్. అదేవిధంగా మరణించినటువంటి ఆ గిరిజన విద్యార్థులు విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయల చొప్పున ఎక్స్రేసే ఇవ్వాలని కూడా నేను మీ ద్వారా ఇవాళ మేము హెచ్ఆర్సి కమిషన్ ద్వారా కావచ్చు, ఎన్సిఎస్టి కమిషన్ ద్వారా కావచ్చు, మా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ మరణించినటువంటి విద్యార్థుల యొక్క కుటుంబాలకి యాభై లక్షల రూపాయల చొప్పున ఎక్స్రేసే ఇవ్వాలని కూడా మీ ద్వారా కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కూడా ఆ కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో వారికి దగ్గరగా ఉన్నటువంటి పట్టణ ప్రాంతంలో ఐదు సెంట్ల హౌస్ సైట్ని, అంటే నివాస యోగ్యానికి సంబంధించి హౌస్ సైట్ని కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఆ కుటుంబాలలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలి. అవన్నీ కూడా చట్టంలో భాగంగా ఉన్నాయి కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి గౌరవిస్తూ ప్రజా ప్రజాస్వామ్యానికి లోబడి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవాళ పాలిస్తున్నటువంటి తరుణంలో మరి అదే ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ వాళ్లకు చట్టంలో ఉన్నటువంటి ప్రివిలేజ్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా గిరిజనులకు కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడే దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో గిరిజన బిడ్డల యొక్క మాన ప్రాణాలని కాపాడుకోవడానికి, గిరిజనులకు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి హక్కులను కాపాడుకోవడానికి మేమందరం కూడా అవసరమైతే రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజనులు ఏకమై మా హక్కులను కాపాడుకోవడానికి మేమందరం కూడా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ సమస్యని ప్రభుత్వం పరిష్కార దిశగా దీన్ని చొరవ చూపాలి. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో అభం శుభం తెలియనటువంటి ఇవాళ చిన్న పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి బిడ్డలు, వారు ఇవాళ అనారోగ్య పరిస్థితుల వల్ల ఇవాళ చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇది ఈ సమాజానికి నిజంగా ఇది చాలా ఇది మంచిది కాదు. అందులో గిరిజన సమాజానికి ఇవాళ చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ రకంగా చనిపోతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఏం చేయాలో, బిడ్డల్ని కోల్పోతున్నటువంటి ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితిని ఇవాళ మనం దాన్ని అంచనా వేయలేం. కాబట్టి ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మానవత దృక్పథంతో దీన్ని దీనిపైన వెంటనే తక్షణ చర్యలు తీసుకొని మరి ఆ కుటుంబాలకి మరి గురుకులాల యొక్క ప్రక్షాళనకి తక్షణ చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ మరి ఈ మరి సెలవు తీసుకుంటా ఉన్నాను సార్. ఇదిగో హెచ్ఆర్సి హెచ్ఆర్సీకి ఇచ్చినటువంటి ఇది కంప్లైంట్ ఇది. అదేవిధంగా నేషనల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి ఇచ్చాము. నేషనల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, హ్యూమన్ రైట్ కమిషన్ చైర్మన్ గారి ఇద్దరికి కూడా మేము గిరిజన ప్రజా సమాఖ్య తరపున మరి ఆ పిల్లలకి ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని, ముఖ్యంగా గురుకుల పాఠశాలలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గురుకుల పాఠశాలలన్నీ పూర్తిగా ప్రక్షాళన చేసి వా వాటి యొక్క మరి అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని కూడా మేము కోరడం జరిగింది సార్.